జై శ్రీకృష్ణ. స్నేహితులారా, శ్రీమద్ భగవద్గీత మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇస్తుంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి కోరిక ఉన్నా ఈ గీత మీ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపిస్తుంది. అది మీ మనస్కు సంబంధించిన బాధైనా, ధనానికి సంబంధించిన కష్టమైనా, శరీరానికి సంబంధించిన సమస్యైనా, లేక మీ బంధాలలోని గందరగోళమైనా, శ్రీమద్ భగవద్గీతలో మీ సమస్యలకు తప్పక సమాధానం దొరుకుతుంది. భగవాన్ శ్రీకృష్ణుని శ్రీముఖం నుండి వెలువడిన ఈ గీత జ్ఞానం మనలను ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్రలోకి తీసుకెళ్తుంది. ఈ జ్ఞానం మన ఆదర్శాలను, విలువలను, మార్గదర్శనాన్ని అందిస్తూ ఆత్మరహస్యాలను తెలుసుకోవడానికి, జీవితంలోని ముఖ్యమైన సమస్యలను పరిష్కరించడానికి సహాయపడుతుంది. శ్రీమద్ భగవద్గీత అనేది మానవుడికి జీవన విధానాన్ని నేర్పే ఏకైక గ్రంథం. ఇది జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమ గురించి బోధిస్తుంది. స్నేహితులారా, ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీత యొక్క సారాంశాన్ని, దాని అమూల్యమైన ఉపదేశాలను తెలుసుకుందాం. ఈ ఉపదేశాలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ విషయాలను ఆఖరి వరకు శ్రద్ధగా వినండి. ఈ జ్ఞానాన్ని ప్రతిరోజు ఉదయం, రాత్రి నిద్రపోయే ముందు తప్పక వినండి. నాకు పూర్తి నమ్మకముంది, ఈ జ్ఞానాన్ని ఆఖరి వరకు శ్రద్ధగా వినే వ్యక్తికి తన జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అతను కోరుకున్నది తప్పక సాధిస్తాడు. ఓం శక్తి దుర్గాదేవి జ్యోతిష్యాలయం. గురుజీ శివరామరాజు ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. Cell number 9030985098. శ్రీమద్ భగవద్గీత యొక్క మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఈ అధ్యాయాలలో అర్జునుడు శ్రీకృష్ణుని ముందు తన బాధను వ్యక్తం చేశాడు. అర్జునుడు ఇలా అన్నాడు: ఓ కేశవా, నేను ఈ యుద్ధం ఎలా చేయగలను? ఇక్కడున్నవారంతా నా సొంతవారే కదా. నేను భీష్మ పితామహుడిని, గురువు ద్రోణాచార్యులను ఎలా ఎదిరించగలను? వీరిద్దరూ నాకు గౌరవనీయులు. వీరిని సంహరించడం కంటే బిచ్చమెత్తి జీవనం సాగించడం మేలు. నేను యుద్ధం చేయబోయే కౌరవులు ధృతరాష్ట్రుని కుమారులు, నా సొంత సోదరులే. వీరిని సంహరించడం కంటే సన్యాసిగా మారడం మేలు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: అర్జునా, ఇక్కడ ఎవరు సొంతవారు, ఎవరు పరాయివారు అని బాధపడకు. అధర్మం చేసేవారితో యుద్ధం చేయడం నీకు మోక్షాన్ని, ముక్తిని ఇస్తుంది. నీ మనసులోని మోహాన్ని వదిలేయ్. లేకపోతే ఈ ప్రపంచం నిన్ను దూషిస్తుంది, నీవు భీరువుడివని అంటారు. ఇక్కడ సొంత, పరాయి అనే భేదం కాదు. ధర్మం, అధర్మం గురించి ఆలోచించు. సత్యం, అసత్యం గురించి ఆలోచించు. నీవు అధర్మాన్ని సహిస్తే, దాన్ని అంతం చేయకపోతే అధర్మం చేసేవారికి మరింత బలం చేకూరుతుంది. వారు మరింత అన్యాయం చేస్తారు.
కాబట్టి నీ మోహాన్ని త్యజించి ధైర్యంగా యుద్ధం చేయి. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఈ సంసారం నా మాయే. ఈ ప్రపంచం నా నుండి ఉద్భవించింది. నేనే దీన్ని పోషిస్తాను, నేనే దీన్ని నాశనం చేస్తాను. గతం, వర్తమానం, భవిష్యత్తులోని అన్ని ప్రాణులను నేను తెలుసుకుంటాను. కాని నన్ను ఎవరూ నిజంగా తెలుసుకోలేరు. ఒక దీపం చీకటిలో ఎలా వెలుగుతుందో అలాగే సత్యం కూడా ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది. కాబట్టి మానవుడు ఎల్లప్పుడూ సత్యమార్గంలోనే నడవాలి. మరణం ఒక అటల సత్యం. దాన్ని ఎవరూ మార్చలేరు. ఈ సృష్టి ఆరంభం నుండి జననం, మరణం అనే చక్రం నడుస్తోంది. మనిషి పాత బట్టలను విడిచి కొత్త బట్టలు ధరించినట్లు ఆత్మ కూడా పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇదే ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయరహితంగా ఈ క్షణంలో జీవించాలి. జ్ఞాని మరణించిన వారికోసం శోకించడు, జీవించి ఉన్నవారికోసం కూడా శోకించడు. ఎందుకంటే మరణించినవారు మళ్లీ జన్మిస్తారని, జీవించి ఉన్నవారు ఒకరోజు మరణిస్తారని అతనికి తెలుసు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: మనసు శాంతికంటే గొప్ప సంపద ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మనసును శాంతిగా ఉంచడం నేర్చుకున్న వ్యక్తికంటే ధనవంతుడు ఈ లోకంలో ఎవరూ లేరు. సమయం మనిషి ఆలోచనల ప్రకారం నడవదు. మనిషే సమయం చూపే మార్గంలో నడవాలి. దీన్నే నియతి అంటారు. మనలో మార్పు తెచ్చుకోకుండా పరిస్థితులను మార్చడానికి ప్రయత్నిస్తే జీవితం కష్టంగా అనిపిస్తుంది. కర్మే అత్యంత గొప్ప ధర్మం. మనిషి కర్మ చేయడం కోసమే జన్మిస్తాడు. కర్మ లేకుండా ఎవరూ జీవించలేరు. ఫలితాల గురించి ఆలోచించకుండా మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపంతో మనసు అశాంతమవుతుంది. కోపంలో మనిషి తనకు తానే హాని చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: కోపం నుండి దూరంగా ఉండు. ఎంత కోపం వచ్చినా మనసును శాంతంగా ఉంచడానికి ప్రయత్నించు. ఈ ప్రపంచంలో నీవు ఇప్పుడు కలిగినది గతంలో ఎవరిదో ఒకరిది. రేపు అది మరొకరిది అవుతుంది. నీవు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. నీవు ఏది కోల్పోయావని ఏడుస్తున్నావు? నీవు ఏది తెచ్చావు? ఏది కోల్పోయావు? నీవు ఏది సృష్టించావు? ఏది నాశనమైంది? నీవు తీసుకున్నది ఇక్కడి నుండే తీసుకున్నావు, ఇచ్చినది ఇక్కడే ఇచ్చావు. ఈ రోజు నీదైనది రేపు ఇంకొకరిది అవుతుంది. ఎందుకంటే పరివర్తనమే ఈ సంసార నియమం. ప్రతిదీ సమయంతో మారుతుంది. ఈ శరీరం నీది కాదు, నీవు ఈ శరీరానికి స్వామి కాదు. ఈ శరీరం అగ్ని, జలం, వాయువు, భూమి, ఆకాశం అనే పంచభూతాలతో నిర్మితమైంది. ఒకరోజు ఇది ఆ పంచభూతాలలో కలిసిపోతుంది. భాగ్యం కంటే ఎక్కువగా సమయానికి ముందు ఎవరికీ ఏదీ దొరకదు. వాణిని సంయమనంలో ఉంచడం చాలా ముఖ్యం.
వాణితో ఇచ్చిన గాయాలు ఎన్నటికీ మానవు. మనసును నియంత్రణలో ఉంచడం అవసరం. మనసు వాయువు లాంటిది, చంచలమైనది. మనసే మనిషిని కామవాంఛల వైపు తిప్పుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనసును అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. మనసును అదుపులో ఉంచితే బుద్ధిశక్తి కేంద్రీకృతమవుతుంది. దీనితో కార్యాలలో విజయం సాధిస్తాం. గీత ప్రకారం మనసును అదుపులో ఉంచిన వ్యక్తి అనవసర చింతలు, కోరికల నుండి దూరంగా ఉంటాడు. అతను తన లక్ష్యాన్ని సులభంగా సాధిస్తాడు. మనసును అదుపులో ఉంచకపోతే అది నీ అతిపెద్ద శత్రువుగా మారుతుంది. మనిషి ఏ రూపంలో భగవంతుడిని స్మరిస్తాడో భగవంతుడు అదే రూపంలో దర్శనమిస్తాడు. చింతలో నీ శక్తిని వృధా చేయడం కంటే సమస్యలకు పరిష్కారం వెతకడానికి ఉపయోగించు. బురైని చూడడం, వినడమే బురైకి మొదలు. భగవంతుడి కీర్తన చేయని వ్యక్తి మోక్షమార్గాన్ని చూసినా దానిపై నడవడానికి ప్రయత్నించడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: అర్జునా, సంసార దుఃఖాల నుండి విముక్తి కావాలంటే నా భక్తి చేయి. నా భక్తి చేయని వ్యక్తి ఈ జన్మలోనూ తర్వాత జన్మలోనూ శాంతిని పొందలేడు. దుష్కర్మలు చేసేవారు, రాక్షస ప్రవృత్తులు కలవారు, మాయలో మునిగినవారు నన్ను ఆరాధించరు. నీవు నిన్ను భగవంతుడికి సమర్పించు. అదే నీకు అతిపెద్ద ఆసరా. ఈ ఆసరాను గుర్తించిన వ్యక్తి భయం, చింత, దుఃఖాల నుండి విముక్తుడవుతాడు. సందేహం చేసే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అతిగా సందేహించడం వల్ల మనసు అశాంతమవుతుంది. అది సంబంధాలను నాశనం చేస్తుంది. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, కాని స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మనిషి స్వభావం ఎల్లప్పుడూ నిర్మలంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయాలకు దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటాం. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో అనేది ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు పరమాత్మ, మరొకరు నీ అంతరాత్మ. జ్ఞానం లేని, భగవంతుడిపై శ్రద్ధ లేని వ్యక్తి జీవితంలో ఆనందాన్ని, విజయాన్ని సాధించలేడు. మోహమే వినాశానికి కారణం. మనిషి దుఃఖాలకు మూలం అతని మోహమే. మోహం ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువ కష్టాలను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సరిచేయలేదు. కాబట్టి వర్తమానాన్ని ఆనందంగా జీవించడమే నిజమైన సుఖం. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: నీవు ఎవరికి సహాయం చేస్తావో వారికి సహాయం చేయి. నిన్ను మోసం చేసేవారిని త్యజించు. నీ గౌరవం లేని చోట ఎన్నటికీ వెళ్లకు. లేకపోతే జనం నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. వర్షం లేని చోట పంట నాశనమవుతుంది. సంస్కారం లేని చోట వంశం నాశనమవుతుంది. నాకు సమయం లేదు అనేవారికి సమయముంటుంది, కాని వారి ప్రత్యేక బంధాల జాబితాలో నీ పేరు ఉండదు. నీ మాటలు ఎంత మధురంగా ఉండాలంటే ఒకవేళ వాటిని తిరిగి తీసుకోవాల్సి వచ్చినా నీకే చేదుగా అనిపించకూడదు.
స్వాభిమానం కొంత ఉండాలి. లేకపోతే నీ హక్కు ఉన్న చోట కూడా నిన్ను అణించడానికి ప్రయత్నిస్తారు. నీవు నీ నుండి ఓడిపోకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీవు బలహీనుడివి కాదు, నీ సమయం బలహీనంగా ఉంది. సమయం అందరిదీ మారుతుంది. నీవు నీ కర్మను చేస్తూ ఉండు. సంకటాలను ఎన్నడూ చూడని వ్యక్తికి తన బలం ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవారు, దయాగుణం కలవారు, హృదయపూర్వకంగా మంచివారైనవారు మళ్లీ జన్మించాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఏదైనా ఇచ్చి అహంకరించకు. ఎవరికి తెలుసు, నీవు ఇస్తున్నావా లేక గత జన్మలో తీసుకున్న అప్పు తీర్చుకుంటున్నావా? అహంకారం కలిగిన వ్యక్తి వంశం, వైభవం, ప్రతిష్ఠ అన్నీ కోల్పోతాడు. నమ్మకం లేకపోతే రావణుడిని, కౌరవులను, కంసుడిని చూడు. కోపం వచ్చినప్పుడు కాస్త ఆగపో, తప్పు చేసినప్పుడు కాస్త వంగపో, అప్పుడు జీవితం మరింత సులభమవుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నన్ను తెలుసుకున్న వ్యక్తి జనన మరణ బంధాల నుండి విముక్తుడవుతాడు. గీతను చదివి దానిపై ఆచరించే వ్యక్తి దుష్కర్మల ప్రభావం నుండి విముక్తుడవుతాడు. భాగ్యంలో ఉన్నది తప్పక వస్తుంది. భాగ్యంలో లేనిది వచ్చినా పోతుంది. గాలి ఒడ్డున నౌకను ఎలా తిప్పితే అలాగే కోరికలు మనిషి బుద్ధిని తిప్పేస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. సంబంధాలను విడిచిపెట్టే సమయంలో ఆ వ్యక్తి స్వాభిమానానికి గాయం తగిలినట్లు అర్థం చేసుకో. ప్రేమ ఎల్లప్పుడూ క్షమాపణ చేయడాన్ని ఇష్టపడుతుంది. అహంకారం క్షమాపణ వినడాన్ని ఇష్టపడుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, కర్మే నీ గుర్తింపు. ఒకే పేరుతో వేలమంది ఉంటారు. మంచి కర్మలు చేసినా జనం నీ చెడు విషయాలనే గుర్తుంచుకుంటారు. కాబట్టి జనం ఏమంటారని ఆలోచించకు. వీలైనంత నిశ్శబ్దంగా ఉండు. ఎక్కువ పాపాలు నీ నాలుక వల్లే జరుగుతాయి. ఎవరినైనా మోసం చేయడం ఒక అప్పు. అది నీకు ఎవరి చేతిలోనైనా తప్పక తీర్చబడుతుంది. మంచి దృష్టి అంటే నీ లోపాలను, ఇతరుల గుణాలను చూసే దృష్టి. సమయంతో స్వభావం మార్చే వ్యక్తిని ఎన్నటికీ నమ్మకు. ఎవరితోనూ నిన్ను సరిపోల్చకు. నీవు నీలా ఉన్నావు, అదే సర్వశ్రేష్ఠం. అందరికీ జీవితాన్ని మార్చుకునే సమయం దొరుకుతుంది. కాని సమయాన్ని మార్చడానికి మళ్లీ జీవితం దొరకదు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఏది జరగాల్సి ఉందో అది తప్పక జరుగుతుంది. ఏది జరగకూడదో అది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయమున్న బుద్ధి కలవారిని చింత ఎన్నటికీ వెంటాడదు. మంచి నీతితో చేసిన కర్మ ఎన్నటికీ వృధా కాదు. దాని ఫలం నీకు తప్పక దొరుకుతుంది. నీవు ఈరోజు చేసే కర్మఫలం రేపు నీకు లభిస్తుంది. నీవు ఈరోజు కలిగినది నీ గత కర్మల ఫలమే.
శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: శ్రద్ధాభక్తితో నా భక్తి చేసే వ్యక్తికి అతనికి లేనిది నేను ఇస్తాను, అతనికి ఉన్నదానిని నేను కాపాడతాను. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో నీవు అర్థం చేసుకుంటే నీ జీవితాన్ని సార్థకం చేసుకున్నావని అర్థం. జీవితంలో ఎవరికైనా అవకాశం దొరికితే సారథిగా ఉండు, స్వార్థపరుడిగా కాదు. ధర్మంతో నిండిన హృదయం ధర్మాన్ని సలహా ఇస్తుంది. అధర్మంతో నిండిన హృదయం అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి భగవంతుడిని నమ్మకపోవడం వల్ల దున్హఖిస్తాడు కాదు, భగవంతుడు చెప్పిన మాటలను పాటించకపోవడం వల్ల దున్హఖిస్తాడు. సమయం వచ్చినప్పుడు అందరికీ అంతా దొరుకుతుంది. సమయానికి ముందు కోరడమే దున్హఖానికి కారణం. ప్రేమను వట్టిదని అనేవారు మూర్ఖులు. ప్రేమే ఈ సంసారానికి మూలం. దీనివల్లనే ఈ ప్రపంచం సృష్టించబడింది. రిష్టాలలో క్రమం తప్పని దూరాలు బంధాలను బలపరుస్తాయి, క్రమం తప్పిన దూరాలు బంధాలను బద్దలు చేస్తాయి. మనిషి తన విశ్వాసంతో నిర్మితమవుతాడు. అతను ఎలా విశ్వసిస్తాడో అలాగే అవుతాడు. ఈ ప్రపంచంలో భాగ్యం కంటే ఎక్కువగా సమయానికి ముందు ఎవరికీ ఏదీ దొరకదు. వాణిని సంయమనంలో ఉంచడం చాలా ముఖ్యం. వాణితో ఇచ్చిన గాయాలు ఎన్నటికీ మానవు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ధర్మం కోసం పోరాడటం నేర్చుకో, అధర్మికి కాలం కావడం నేర్చుకో, సొంతవారికోసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం ఎల్లప్పుడూ నీటిలో తేలే నూనె బొట్టులా ఉంటుంది. ఎంత అసత్యాన్ని పోసినా అది ఎప్పుడూ పైనే తేలుతుంది. ఆనందంలో వాగ్దానం చేయకు, కోపంలో సమాధానం ఇవ్వకు, దున్హకంలో నిర్ణయం తీసుకోకు. ఒక వ్యక్తి లక్షల విషయాలు తెలుసుకున్నా, ఈ ప్రపంచాన్ని తెలుసుకున్నా, తనను తాను తెలుసుకోకపోతే అతను అజ్ఞానే. నిన్ను తిరస్కరించినవారిని ద్వేషించకు, ఎందుకంటే వారికి నీ విలువ తెలియదు. నిన్ను ఏడిపించే బంధం అత్యంత గాయమైనది. నిన్ను ఏడుస్తూ వదిలేసే బంధం అత్యంత బలహీనమైనది. కష్ట సమయంలో కూడా నిలబడే బంధం అత్యంత గొప్పది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు. అప్పుడు నీవు జీవితంలో చాలా బలంగా ఉంటావు. ఇనుము చల్లబడినప్పుడే గట్టిపడుతుంది. వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మలచవచ్చు. కష్ట సమయంలో 7 గుణాలు నిన్ను కాపాడతాయి. నీ జ్ఞానం, నీ వినమ్రత, నీ బుద్ధి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, భగవంతుడిపై విశ్వాసం. కష్ట సమయంలో మనిషి ఒంటరిగా మిగులుతాడు, కాని ఆ కష్టాల వల్లనే అతను బలవంతుడవుతాడు. గౌరవం ఇచ్చేవారికే గౌరవం ఇవ్వు. హోదా చూసి తలవంచడం భీరుత్వం. భగవంతుడిపై పిల్లల్లా విశ్వాసముంచు. పిల్లవాడిని గాలిలో ఎగరేస్తే అతను నవ్వుతాడు, భయపడడు. ఎందుకంటే తనను పట్టుకుంటారని అతనికి తెలుసు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: నీ మనసు చిన్నబడనీయకు. నీ సొంతవారు ముఖం తిప్పినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను. ఎవరి ముందు నీవు ఎక్కువగా వంగకు, లేకపోతే వారు నిన్ను పడిపోయినవాడిగా భావిస్తారు. నీవు ఇతరులను వారిలా విస్మరించడం నేర్చుకుంటేనే వారు నీ విలువను గుర్తిస్తారు.
భావనలను అర్థం చేసుకునేవాడు సొంతవాడు, భావనలకు అతీతమైనవాడు పరాయివాడు. దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నవాడు సొంతవాడు, దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నవాడు పరాయివాడు. మనిషి తన భాగ్యాన్ని ఎల్లప్పుడూ నిందిస్తాడు, కాని భాగ్యం కంటే గొప్పది తన కర్మ అని తెలుసుకోవాలి. అది అతని చేతుల్లోనే ఉంది. ఒక తెలివైన వ్యక్తి ఇతరుల గుణాలను చూసి నేర్చుకుంటాడు, వారితో పోల్చుకోడు, ఈర్ష్యపడడు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరి బాధను పంచుకోరు. శవాన్ని శ్మశానంలో ఉంచినప్పుడు సొంతవారే అడుగుతారు, ఇంకెంత సమయం పడుతుంది? దుఃఖం రావడం కూడా అవసరం. అది లేకపోతే జీవితం పూర్తికాదు. కేవలం సంతోషం మనిషిని బలవంతుడిని చేయదు, జీవితంలోని రెండు పార్శ్వాలను చూపించదు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు మాత్రమే నీవు తమకంటే ఎక్కువ విజయం సాధించాలని కోరుకుంటారు. సమయం, స్నేహితులు, బంధాలు ఇవి మనకు ఉచితంగా లభిస్తాయి, కాని వీటి విలువ అవి కోల్పోయినప్పుడే తెలుస్తుంది. జీవితంలో కొన్ని బాధలు మనలను జీవించనీయవు, కొన్ని కర్తవ్యాలు మనలను చనిపోనీయవు. నీవు ఎన్ని మంచి కర్మలు చేసినా నీ గురించి శ్మశానంలోనే మాట్లాడతారు. ఒకసారి క్షమించడం అంటే నీవు తెలివైనవాడివి. రెండోసారి క్షమించడం అంటే నీవు మృదుహృదయుడివి. మూడోసారి క్షమించడం అంటే నీవు ప్రపంచంలోనే అతిపెద్ద మూర్ఖుడివి. జీవితంలో అత్యంత విలువైనది నీ గౌరవం. అది ఒకసారిపోతే ఈ ప్రపంచంలోని సంపదంతా ఇచ్చినా తిరిగరాదు. భగవంతుడి నుండి ఏదైనా అడిగితే లభించకపోతే అతనిపై కోపం తెచ్చుకోకు. ఎందుకంటే భగవంతుడు నీకు నచ్చినది ఇవ్వడు, నీకు మంచిదైనది ఇస్తాడు. జీవితంలో ఒక వ్యక్తి ఉండాలి, అతనితో నీ హృదయాన్ని చెప్పడానికి పదాలు అవసరం లేనివాడు. అతనే పరమాత్మ అనబడతాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, మరణ సమయంలో నన్ను స్మరిస్తూ శరీరాన్ని విడిచే వ్యక్తి నా పరమధామాన్ని పొందుతాడు. నీ గురించి బురై చెప్పినప్పుడు బాధపడకు. వారికి నీ విలువను గుర్తించే ఇతర మార్గం తెలియదు. నేను భూమి యొక్క సుగంధం, అగ్ని యొక్క ఉష్ణం, అన్ని ప్రాణుల జీవనం, సన్యాసుల ఆత్మసంయమం. సముద్రాన్ని దాటడానికి నౌక ఒక్కటే మార్గమైనట్లు స్వర్గానికి సత్యమే ఏకైకమెట్టు. మనం మాట్లాడకపోయినా ఆయన వింటాడు. అందుకే ఆయన పరమాత్మ. ఆయన మాట్లాడకపోయినా మనకు వినిపిస్తాడు. అదే శ్రద్ధ. నీవు ఎలా వ్యవహరిస్తే నీ గురించి బురై చెప్పినా ఎవరూ నమ్మరు. బంధం అనేది గత జన్మలలో ఏదో ఒక బంధమున్న ఆత్మతోనే ఏర్పడుతుంది. లేకపోతే ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని తెలుసుకుంటారు? శస్త్రాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, కాని మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. జీవితంలో సగం దుఃఖాలు అత్యధిక ఆశల వల్ల జన్మిస్తాయి. ఆశలను విడిచిపెట్టిచూడు, జీవితం సుఖమయం అవుతుంది. ఈ జీవన యుద్ధంలో నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. ప్రతిరోజూ నీవే సారథిగా ఈ మహాభారతంలో పోరాడాలి. ఫలాపేక్ష లేకుండా కర్మచేసే వ్యక్తి తన జీవితాన్ని సఫలం చేసుకుంటాడు.
జీవితంలో అహంకారం కూడా అవసరం. అది నీ హక్కులు, చరిత్ర, గౌరవం గురించినప్పుడు. అందరి సేవ చేయి, కాని ఎవరి నుండి ఆశించకు. సేవకు నిజమైన విలువ భగవంతుడు మాత్రమే ఇవ్వగలడు, మనిషి కాదు. మనిషి తన వ్యవహారంతో తన రహస్యాలను బయటపెడతాడు. తప్పు చేయడం ప్రకృతి, తప్పును ఒప్పుకోవడం సంస్కృతి, దాన్ని సరిచేయడం ప్రగతి. మనిషి ఇల్లు, బంధాలు, స్నేహితులను మార్చుకుంటాడు, కాని తనను తాను మార్చుకోడు. అందుకే దున్హకిస్తాడు. భగవంతుడి నిర్ణయాలను ఎన్నటికీ సందేహించకు. సజావస్తే మనమేదో తప్పు చేసి ఉంటాం. ఎందుకు వృధాగా చింతిస్తావు? ఎవరు నిన్ను చంపగలరు? ఆత్మ జన్మించదు, మరణించదు. ఈ శరీరం నీది కాదు, నీవు ఈ శరీరానికి స్వామి కాదు. ఈ శరీరం పంచభూతాలతో నిర్మితమైంది. అది ఆ పంచభూతాలలో కలిసిపోతుంది. కాని ఆత్మస్థిరం. నీవు మరణంగా భావించేది కొత్త జీవనం. దుంహకం, కష్టాలు మనిషిని బాధించడానికి రావు, అతని యోగ్యతను, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. మనసు శాంతంగా ఉన్న వ్యక్తి మాట్లాడేటప్పుడు, కర్మ చేసేటప్పుడు శాంతంగా ఉండేవాడు సత్యాన్ని సాధించినవాడు. అతను దున్హకాల నుండి విముక్తుడు. జరిగినది మంచిగానే జరిగింది, జరుగుతున్నది మంచిగానే జరుగుతోంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. గతం గురించి పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు. వర్తమానంలో ఆనందించు. ఒక తెలివైన వ్యక్తి తన లోపాలను వెండి శుద్ధి చేసే కంసాలిలా ఒక్కొక్కటిగా శ్రద్ధగా తొలగిస్తాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఈ సంసారంలో ఒక క్షణంలో నీవు కోట్ల స్వామి అవుతావు, మరుక్షణంలో దరిద్రుడవుతావు. నాది, నీది, చిన్నది, పెద్దది, సొంతం, పరాయి, ఈ భావనలను మనసు నుండి తొలగించు. అప్పుడు ప్రతిదీ నీదే, నీవు ప్రతిదానివాడివి. కేవలం సమయం మీద ఆధారపడి కూర్చోకు. భాగ్యవంతుల చేతులు ఖాళీగా ఉండవచ్చు, కాని కష్టపడేవారి చేతులు ఎన్నటికీ ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చు, నీ జీవితం మారుతుంది. కొన్ని మార్గాలలో నీవు ఒంటరిగా నడవాలి. కుటుంబం, స్నేహితులు తోడులేకుండా, కేవలం నీవు, నీ ధైర్యం. అత్యంత ముఖ్యమైన, కష్టమైన కార్యాన్ని మొదట చేయి. జీవితంలో జరిగే ప్రతిదీ ఒక కారణంతో జరుగుతుంది. అది నిన్ను ఏదో ఒకటి చేస్తుంది, లేక ఏదో ఒకటి నేర్పుతుంది. ఎవరికీ ఆసక్తి లేకపోతే మాట్లాడటం కాదు, చూడటం కూడా మానేస్తారు. కాబట్టి ఆశలను నీమీదే ఉంచు, ఇతరులపై కాదు. మార్గాలు ఎన్నటికీ అంతమవ్వవు, కాని మనుషులు ధైర్యాన్ని కోల్పోతారు. ఈత కొట్టడం నేర్చుకోవాలంటే నీళ్లలోకి దిగాలి. ఒడ్డున కూర్చుని ఎవరూ గోతాకోరు కాలేరు.
శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, తాత్కాలిక సుఖాన్ని వదిలేస్తే గొప్ప ఆనందాన్ని పొందగలవు. అలాంటప్పుడు తెలివైన వ్యక్తి తాత్కాలిక సుఖాన్ని వదిలి గొప్ప ఆనందాన్ని సాధించాలి. విజయం సాధించాలంటే నీ కష్టాన్ని నమ్మాలి. భాగ్యాన్ని జూదంలో పరీక్షిస్తారు, జీవితంలో కాదు. జనాదరణ పొందాలంటే మీరు అనే పదాన్ని ఎక్కువగా, మేము అనే పదాన్ని కొంత, నేను అనే పదాన్ని తక్కువగా ఉపయోగించు. నీ శక్తిని చింతలో వృధా చేయడం కంటే సమస్యలకు పరిష్కారం వెతకడానికి ఉపయోగించు. ప్రేరణకు అతిపెద్ద మూలం నీ స్వంత ఆలోచనలు. కాబట్టి గొప్పగా ఆలోచించు, నిన్ను నీవు గెలవడానికి ప్రేరేపించు. కర్మల గణితం చాలా సరళం. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. జిహ్వ ఉన్న శ్రీరాధాకృష్ణ కీర్తన చేయని వ్యక్తి మోక్షమెట్టును చూసినా దానిపై ఎక్కడానికి ప్రయత్నించడు. దున్హకాన్ని అనుభవించే వ్యక్తి తర్వాత సుఖవంతుడవుతాడు, కాని దున్హకం ఇచ్చే వ్యక్తి ఎన్నటికీ సుఖవంతుడు కాలేడు. నీలో దయ ఉంచు, ఆవేశం కాదు. మేఘం యొక్క వర్షం వల్ల పుష్పాలు వికసిస్తాయి, దాని గర్జన వల్ల కాదు. చెడు వ్యక్తి ఎంత తీపిగా మాట్లాడినా నీకు వ్యాధిగా మారతాడు. సత్యవంతుడు ఎంత కఠినంగా అనిపించినా ఒకరోజు ఔషధంలా పనిచేస్తాడు. ఒక దీపం తన వెలుగును తగ్గించకుండా వేల దీపాలను వెలిగిస్తుంది. అలాగే సంతోషాన్ని పంచితే సంతోషం తగ్గదు, పెరుగుతుంది. సమయం వద్దంత సమయం లేదు నీకు మళ్లీ సమయం ఇవ్వడానికి. మార్చగలిగినది మార్చు, మార్చలేనిది స్వీకరించు, స్వీకరించలేనిది నుండి దూరమవు. కాని నిన్ను నీవు సంతోషంగా ఉంచు, అది కూడా ఒక పెద్ద బాధ్యత. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, అర్జునా, సంసార దుంహకాల నుండి విముక్తి కావాలంటే నా భక్తి చేయి. నా భక్తి చేయని వ్యక్తి ఈ జన్మలోనూ తర్వాత జన్మలోనూ శాంతిని పొందలేడు. మరణ సమయంలో నన్ను స్మరిస్తూ శరీరాన్ని విడిచే వ్యక్తి నా పరమధామాన్ని పొందుతాడు. మనిషి జీవితం అతని కర్మలపై ఆధారపడి ఉంటుంది. అతని కర్మ ఎలా ఉంటే అతని జీవితం అలా ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, పరమప్రేమతో ఈ గీతశాస్త్రాన్ని నా భక్తులకు చెప్పే వ్యక్తి నన్ను పొందుతాడు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అతనికంటే నాకు ప్రియమైన వ్యక్తి ఈ భూమిపై ఎవరూ లేరు, భవిష్యత్తులోనూ ఉండరు. గీత రహస్యాన్ని భక్తులకు అందించే, దాన్ని విస్తరించే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. స్నేహితులారా, ఈ జ్ఞానవాక్యాలు మీ హృదయంలో ఒక కొత్త వెలుగును నింపాయని నేను ఆశిస్తున్నాను. ఈ గీతామృతం మీ జీవితంలో కొత్త మార్గాన్ని చూపిస్తుంది. మీ బాధలను తొలగిస్తుంది. మీ కలలను సాకారం చేస్తుంది. ఈ అమూల్యమైన జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబంతో పంచుకోండి. ఈ జ్ఞానం ఒక దీపం లాంటిది. దాన్ని వెలిగిస్తే అందరి జీవితాలు వెలుగుతాయి.
మీరు ఈ విషయాలను హృదయపూర్వకంగా ఆలకిస్తే మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు తప్పక జరుగుతుంది. ఈ జ్ఞానవాక్యాలను మళ్లీ మళ్లీ వినండి, ఆలోచించండి, ఆచరణలో పెట్టండి. శ్రీకృష్ణుడి ఈ ఉపదేశాలు మీకు ఎల్లప్పుడూ మార్గదర్శనంగా ఉంటాయి. మనం కలిసి ఈ జ్ఞానయాత్రలో ముందుకు సాగుదాం. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మరింతమందికి చేరవేయడానికి మీరు ఈ జ్ఞానాన్ని పంచుకోవడంతో పాటు మన ఈ యాత్రలో మీరు భాగం కండి. మీ హృదయంలో ఈ జ్ఞాన దీపాన్ని వెలిగించండి. కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. మీ అందరికీ శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా, శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరాధే కృష్ణ.